Hi friends, welcome to our spoken English series. పిల్లలు చదవడం మొదలుపెట్టినప్పటి నుండి అమ్మా నాన్న మాటలు ఎంత కీలకమో తెలుసా? Every word you say while they study shapes their mindset. ఈ వీడియోలో మీరు వినబోయే 25+ simple and powerful spoken English sentences చూద్దాం. చదువు సమయంలో పిల్లలతో ఎలా మాట్లాడాలో తెలుగుతో సహా ఇంగ్లీష్లో నేర్చుకుందాం. Okay, let's start. Study టైంలో ఒక పేరెంట్ ఏ విధంగా మోటివేషన్ చేయొచ్చునో ఇంగ్లీష్లో చూద్దాం. ఎలాంటి సెంటెన్సెస్ యూస్ చేస్తాడో. ఓకే, ఫస్ట్ వన్, ఇప్పుడే నీ హోంవర్క్ స్టార్ట్ చేద్దాం అని ఒక పేరెంట్ చెప్పాలనుకుంటుంది చైల్డ్కి. అది ఎలా చెప్పాలి? Let's begin your homework now. అంటే ఇప్పుడే నీ హోంవర్క్ స్టార్ట్ చేద్దాం అనే మీనింగ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ వన్, నీవు చేయగలవు, నిన్ను నమ్ముతున్నాను అంటే you can do this, I believe in you. అంటే ఈ సెంటెన్స్ ఎప్పుడు యూస్ చేస్తాము? ఏదైనా వర్క్ చేస్తున్నప్పుడు అది నువ్వు చేయగలవు, నేను నిన్ను నమ్ముతున్నాను అని మోటివేట్ చేయాలనుకుంటుంది అది పేరెంట్. అది ఏ విధంగా చేయాలి ఇంగ్లీష్లో? You can do this, I believe in you. నేను నిన్ను నమ్ముతున్నాను, నువ్వు చేయగలవు. ఓకే, నెక్స్ట్ వన్, తప్పులు నేర్చుకోవడంలో ఒక భాగం. తప్పులు అనేది మిస్టేక్ అవుతూ ఉంటాయి, అవి అనేది నేర్చుకోవడంలో ఒక భాగము అని చెప్పాలి. ఎలా మోటివేట్ చేయాలి ఇంగ్లీష్లో? Mistakes are part of learning. అంటే నేర్చుకోవడంలో తప్పులు అనేది ఒక భాగం, తప్పు చేశానని ఆగిపోవద్దు అని మీనింగ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ వన్, మళ్ళీ ప్రయత్నించు, మర్చిపోకు. నువ్వు ఏదైనా ప్రయత్నించి ఆగిపోతే మళ్ళీ ప్రయత్నించు అని చెప్పాలనుకుంటుంది. అది ఎలా? Try again, don't give up. వదిలివేయకు, మళ్ళీ ప్రయత్నిస్తూనే ఉండు అని మీనింగ్ వస్తుంది. ఓకే, నీవు ఎంత కష్టపడుతున్నావో అది నాకు నచ్చింది. నువ్వు చాలా కష్టపడుతున్నావు, అది నాకు నచ్చింది అని చెప్పాలనుకుంటుంది. అది ఎలా? Love how hard you are trying. అంటే నీవు ఎంత కష్టపడుతున్నావో అది నాకు నచ్చింది అనే మీనింగ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ స్టడీ టైంలో పేరెంట్ ఒక చైల్డ్కి ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుందో అది ఇంగ్లీష్లో చూద్దాం. ఓకే, ఫస్ట్ వన్, నీ ఇంగ్లీష్ నోట్బుక్ తెరవు. అంటే నీ ఏదైనా ఒక బుక్ ఓపెన్ చెయ్యి అని చెప్పడానికి open your English notebook. Okay, next one, ఈ లైన్ గట్టిగా చదువు. ఏదైనా లైన్ చదువు అని చెప్పాలనుకుంటుంది పేరెంట్. అది ఎలా? Read this line loud. అంటే లౌడ్ అంటే గట్టిగా. ఎలా? Read this line loud. ఈ లైన్ గట్టిగా చదువు అనే మీనింగ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ ఇది ఇంకోసారి రాయు. ఒకసారి రాసిండు మళ్ళీ రాయమని చెప్పాలనుకుంటుంది. అది ఎలా? Write it one more time. One more time అంటే ఇంకోసారి అని మీనింగ్ వస్తుంది. ఎలా? Write it one more time. ఇది ఇంకోసారి రాయు అనే మీనింగ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ నేరుగా కూర్చో, దృష్టిని పెట్టు. అంటే అటు ఇటు కూర్చుంటే సిట్ రైట్గా కూర్చో అని చెప్పడానికి sit straight and concentrate. Concentrate అంటే దృష్టిని పెట్టు, అటు ఇటు చూడకు. Okay, sit straight and concentrate. నేరుగా కూర్చో, దృష్టిని పెట్టు అనే మీనింగ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ స్టడీస్ టైంలో డిసిప్లిన్ చెప్పాలనుకుంటుంది పేరెంట్ చైల్డ్కి. అది ఇంగ్లీష్లో ఎలానో చూద్దాం. ఇప్పుడు టీవీ చూడకు అంటే చదివేటప్పుడు టీవీ చూస్తారు కదా కొందరు పిల్లలు, అది చూడకు అని చెప్పడానికి don't look at the TV now. అంటే ఇప్పుడు టీవీ చూడకు, తర్వాత చూడొచ్చు, చదివేటప్పుడు చూడకు అని మీనింగ్ వస్తుంది. ఎలా? Don't look at the TV now. ఇప్పుడు టీవీ చూడకు. ఓకే, నెక్స్ట్ వన్, నీ పని మీద ఫోకస్ పెట్టు. నువ్వేం చేస్తున్నావో, నువ్వు రాస్తున్నావా లేదా చదువుతున్నావా, దాని మీద ఫోకస్ పెట్టు అని చెప్పడానికి focus on your work.
నీ పని మీద ఫోకస్ పెట్టు అనే మీనింగ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్, ఇది పూర్తయ్యే వరకు ఫోన్ లేదు అంటే కొందరు పిల్లలు ఫోన్ అడుగుతారు కదా మధ్యలో చదివేటప్పుడు, అలాంటి వారికి ఏం చెప్పాలి? No phone until this is done. నువ్వు పని పూర్తి చేసే వరకు ఫోన్ లేదు అనే మీనింగ్ వస్తుంది. ఎలా చెప్పాలి? No phone until this is done. Okay, next one, ఇది పూర్తి చేసిన తర్వాత బ్రేక్ తీసుకో అంటే చదివేటప్పుడు మధ్య మధ్యలో లేస్తారు కదా, అలాంటప్పుడు ఏం చెప్పాలి? Finish this and then take a break. Finish అయిన తర్వాత మాత్రమే బ్రేక్ తీసుకో అని మీనింగ్ వస్తుంది. ఎలా? Finish this and then take a break. Okay, next, నీవు నీ చదువుల పట్ల సీరియస్గా ఉన్నావా? నువ్వు చదివేది సీరియస్గా చదువుతున్నావా అని అడగాలనుకుంటున్నా. అది ఎలా? Are you serious about your studies? నువ్వు చదువుల పట్ల సీరియస్గా ఉన్నావా అనే మీనింగ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ కొన్ని ఎమోషనల్ అండ్ సపోర్టివ్ సెంటెన్సెస్ చూద్దాం. ఓకే, ఫస్ట్ వన్, నీవు చేసిన ప్రయత్నం పట్ల నాకు గర్వంగా ఉంది అని చెప్పాలనుకో, అది ఎలా? I proud of your effort. Effort అంటే నువ్వు చేసే ప్రయత్నము అనే మీనింగ్ వస్తుంది. I proud of your effort. నీవు చేసిన ప్రయత్నం పట్ల నాకు గర్వంగా ఉంది అనే మీనింగ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్, చదువు ఓ పోటీ కాదు, నువ్వు నీలాగానే కొనసాగు అంటే ఒకరిపైన నువ్వు అది చెయ్యకు అని చెప్పాలనుకున్నది ఎలా? Learning is not a race, go at your pace. అంటే నీవు నీలాగానే కొనసాగించు. ఓకే, పోటీ పడు కానీ ఇంకొకరి మీద నువ్వు అసూయ పడకు అనే మీనింగ్ వస్తుంది ఇందులో. ఎలా? Learning is not a race, go at your pace. Okay, next one, నేను నీకు సహాయం చేయడానికి ఎప్పుడూ ఉంటాను అని చెప్పాలనుకున్నా. అది ఎలా? I'm always here to help you. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను, నీకు ఏం హెల్ప్ కావాలన్నా నీతోనే ఉంటాను అనే మీనింగ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్, ఏమైనా డౌట్ ఉన్నా నన్ను అడుగు, నీకు ఏమైనా ప్రాబ్లం ఉన్నా ఏమైనా డౌట్ ఉన్నా నన్ను అడుగు అని చెప్పాలనుకున్నా. అది ఎలా? Ask me if you have a doubt. నీకేమైనా డౌట్ ఉంటే నన్ను అడుగు అనే మీనింగ్ వస్తుంది. నెక్స్ట్, మనం కలిసి నేర్చుకుందాం, నీకు ఏదైనా రాకుంటే మనం కలిసి నేర్చుకుందాం. అది ఎలా చెప్పాలి? Let's learn together. మనం కలిసి నేర్చుకుందాం. టుగెదర్ అంటే కలిసి అనే మీనింగ్ వస్తుంది. ఓకే డియర్ పేరెంట్స్, చూశారు కదా ఒక స్టడీ టైంలో పేరెంట్ అండ్ చైల్డ్ మధ్యలో జరిగే conversation. Just one kind word, one sentence can build a child confidence. Let's speak to our kids not with pressure but with patience and love in English too. So don't forget to like and share this video with every parent you know. Subscribe for more real life English sentences with Telugu meaning. Okay, see you in the next episode. Thank you for watching. Bye bye.